నమో వెంకటేశ నమో నమః. నమో శ్రీనివాస నమో నమః. కార్తీక మాసం చివరి రోజు కావటంతో మా ఆత్మకూరు వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులతోటి కిటకిటలాడిపోయింది. వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా దీపాలను వెలిగించుకుంటూ పూజా కార్యక్రమంలో నిమగ్నమైపోయారు. అక్కడున్న పండితుల వారైతే మటుకు వేద మంత్రాలతోటి ఈ దీపాలను ఎలా వెలిగించాలి, ఎలా పూజ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరి చేత కూడా చేయించి ఆ దీపాలను ప్రతి ఒక్కరూ కూడా వదలాలి అని చెప్పి నియమ నిష్టలతో మనం పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక్కడైతే మనకు వచ్చిన భక్తులందరూ కూడా ఎంతో భక్తి శక్తులతోటి నియమ నిష్టలతోటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు. మొత్తం ఆవరణం మొత్తం కూడా, గుడి ఆవరణం అంతా కూడా భక్తులతోటి నిండిపోయింది. దీపాలతోటి కలకలలాడిపోతుంది. మనం ఈ కార్తీక మాసంలో 30 రోజులు పెట్టినా పెట్టినా పెట్టకపోయినా కానీ తప్పకుండా చివరి రోజున కార్తీక దీపాన్ని వెలిగించి ఆ దేవుడి సన్నిధిలో పూజా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్తూ ఉంటారు. అంతేకాదు, ప్రతి ఏటా కూడా ఇలాగే చేస్తూ ఉంటారు. ఎంతో వైభవంగా జరిపిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసంలో దీపాలను వెలిగించాలి. ఆ శివారాధనలో దైవారాధనలో నిమగ్నమైపోయి ఉండాలి. మనం చేసుకున్న పాప కర్మలన్నిటినీ కూడా వదిలేసి మళ్ళీ కొత్త కర్మలు చేయకూడదండోయ్. అవి చేయకుండా ఉండేదానికి పాతకర్మలన్నీ వదిలేస్తున్నాము, ఇంకా చేయకుండా ఉండే విధంగా చూసుకో తండ్రి అని చెప్పి ఆ దేవదేవుల్ని వేడుకోవాలి. అందరూ కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో వర్ధిల్లాలి. ఊరు వాడ ప్రపంచం మొత్తం కూడా నీ దయతో బాగుండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకొని ఈ దీపాలను వదులుకోవాలంట. ఒక్కొక్కరు 4 దీపాలు 5 దీపాలు ఇంట్లో ఒక్కరికి సంబంధించి ఒకరు వెలిగిస్తే చాలండి. అట్లా కాదు, వచ్చిన వాళ్ళ ఇళ్ళలో పేరు అందరూ చెప్పుకొని అన్ని దీపాలు వదిలేస్తూ ఉంటారు. మనం ఇంట్లో పూజ చేస్తూ ఉంటాం, ఒక దీపాన్నే కదా రోజు వెలిగించేది, అందరూ వచ్చి వెలిగించారు కదా. అలాగే కదా ఇక్కడ కూడా. కానీ ఎవరు కూడా అర్థం కాదు, అందరికీ పుణ్యం రావాలనుకుంటారు, కానీ అందరూ ఇబ్బంది పడుతూ ఉంటారు. చూడండి, దీపాలతోటి కాంతులతోటి ఎలా వెలిగిపోతుందో కోనేరు అయితే మటుకు వచ్చిన ఆడపడుచులు అందరూ కూడా ఎంచక్క దీపాలను వెలిగించి ఆ నారాయణ స్మరణలతోటి గోవిందా గోవిందా అంటూ మారు మోగిపోయింది ఆలయ ప్రాంగణం అంతా కూడా. ఇలాగే నిత్యం కూడా ఉంటే ఎంత బాగుంటుందో. 365 రోజులు కూడా నీ నామస్మరణ చేసుకుంటే పూజా కార్యక్రమాలు చేసుకుంటే ఎంత బాగుంటుంది. కార్తీక మాసం 360 రోజులు ఉండొచ్చు కదా అని చాలామంది అనుకుంటున్నారు. అది మనకు వాస్తవం. ఇలాగే ఉంటే.